సంకల్ప సిద్ధ జీవితం, the purpose driven life. మొదటి సంకల్పము, పర్పస్ 1. మీరు దేవుని ప్రీతి కోసం ప్రణాళిక చేయబడ్డారు. You are planned for God's pleasure. Chapter 13. దేవునికి ప్రీతికరమైన ఆరాధన, Worship that pleases God. నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ. మార్కు సువార్త 12వ అధ్యాయం 30వ వచనం. దేవుడు మీ జీవితమంతా కోరుకుంటున్నాడు, మీ జీవితంలో ఒక భాగాన్ని మాత్రమే కాదు. ఆయన మీ హృదయం అంతటినీ, మీ ఆత్మ అంతటినీ, మీ మనసు అంతటినీ, మీ బలం అంతటినీ అడుగుతున్నాడు. దేవుడు మీ అర్ధహృదయ నిబద్ధతను, అర్ధహృదయ విధేయతను మరియు మీ సమయం, డబ్బులో మిగిలిపోయిన వాటిని కోరుకోడు. ఆయన మీ పూర్తి భక్తిని కోరుకుంటాడు. ఒక సమరయ స్త్రీ ఒకసారి యేసుతో ఆరాధనకు ఉత్తమ సమయం, స్థలం మరియు శైలి గురించి చర్చించడానికి ప్రయత్నించింది. ఈ బాహ్య అంశాలు అసంబద్ధమని యేసు సమాధానమిచ్చాడు. మీరు ఎక్కడ ఆరాధిస్తారనేది ముఖ్యం కాదు, మీరు ఎందుకు ఆరాధిస్తారు మరియు మీరు ఆరాధించేటప్పుడు మీరు దేవునికి ఎంతగా అర్పించుకుంటారనేదే ముఖ్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 28, 29 వచనములు. అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. దేవుని సంతోషపెట్టే ఆరాధన 4 లక్షణాలను కలిగి ఉంటుంది. మొదటి లక్షణం, మన ఆరాధన ఖచ్చితమైనది అయినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మనం మన స్వంత సౌకర్యవంతమైన లేదా ప్రభుత్వ దృష్టిలో సరైన దేవుని ప్రతిరూపాన్ని సృష్టించి దాన్ని ఆరాధించలేము. అది విగ్రహారాధన. ఆరాధన దేవుని గురించి మన అభిప్రాయాలపై కాదు, లేఖనాల సత్యంపై ఆధారపడి ఉండాలి. యేసు సమరయ స్త్రీతో ఇలా అన్నాడు, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడునూ వచ్చేయున్నది. తన్ను ఆరాధించువారు అట్టి వారే కావలెనని తండ్రి కోరుచున్నాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వచనం. సత్యంతో ఆరాధించడం అంటే బైబిల్ వెల్లడి చేసిన విధంగా దేవుణ్ణి ఆరాధించడం. రెండవ లక్షణం, మన ఆరాధన నిజమైనది అయినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మీరు ఆత్మలో ఆరాధించాలి అని యేసు చెప్పినప్పుడు ఆయన పరిశుద్ధాత్మను సూచించలేదు, కానీ మీ ఆత్మను ఉద్దేశించాడు. దేవుని స్వరూపంలో తయారు చేయబడిన మీరు శరీరంలో నివసించే ఆత్మ, మరియు దేవుడు మీ ఆత్మను తనతో సంభాషించడానికి రూపొందించాడు. ఆరాధన అంటే దేవుని ఆత్మకు మీ ఆత్మ ప్రతిస్పందించడం.
మత్తయి సువార్త 22వ అధ్యాయం 37వ వచనంలో, అందుకాయన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను అని యేసు చెప్పినప్పుడు ఆయన ఉద్దేశము మీ ఆరాధన నిజాయితీగాను హృదయపూర్వకముగాను ఉండాలని. సరైన మాటలు చెప్పడం మాత్రమే కాదు, నీవు చెప్పేది నీ ఉద్దేశపూర్వకంగా ఉండాలి. అవాస్తవమైన ప్రశంస అసలు ప్రశంస కాదు, అది విలువ లేనిది, అది దేవునికి అవమానం. మనం ఆరాధించేటప్పుడు దేవుడు మన మాటలను దాటి మన హృదయాల వైఖరిని చూస్తాడు. మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. మనుషులు పై రూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. మొదటి సమూయేలు 16వ అధ్యాయం 7వ వచనం. దేవునిలో ఆనందించడం ఆరాధనలో ఉంటుంది కాబట్టి మన భావోద్వేగాలు కూడా దానిలో ఇమిడి ఉంటాయి. మీరు ఆయనను లోతైన భావనతో ఆరాధించడానికే మీకు భావోద్వేగాలను ఇచ్చాడు. కానీ ఆ భావోద్వేగాలు నిజమైనవిగా ఉండాలి, నకిలీవిగా కావు. దేవుడు కపటత్వాన్ని ద్వేషిస్తాడు. ఆయన మీ నిజాయితీ, నిజమైన ప్రేమను కోరుకుంటాడు. పాపులముగానో అయోగ్యులముగానో దేవుని మనం ఆరాధించగలం గాని వేషధారణతో ఆయనను ఆరాధించలేమనే సత్యాన్ని గుర్తించాలి. వాస్తవానికి నిజాయితీ మాత్రమే సరిపోదు. మీరు నిజాయితీగా తప్పు చేయవచ్చు, అంటే అది తప్పు అని తెలియకపోవడం. అందుకే ఆత్మ మరియు సత్యం రెండూ అవసరం. ఆరాధన ఖచ్చితమైనదిగా మరియు ప్రామాణికమైనదిగా ఉండాలి. మనం మన హృదయాలను మరియు మన తలలను రెండింటినీ ఆరాధనకు ఉపయోగించాలి. నేడు చాలామంది సంగీతం ద్వారా భావోద్వేగపరంగా కదిలించబడటాన్ని, ఆత్మ ద్వారా కదిలించబడటాన్ని ఒకేలా చూస్తారు. కానీ అది సరైనది కాదు. మీ ఆత్మ సంగీత స్వరానికి కాదు, దేవునికి ప్రతిస్పందించినప్పుడు నిజమైన ఆరాధన జరుగుతుంది. నిజానికి కొన్ని భావోద్వేగభరితమైన ఆత్మ పరిశీలనాత్మక పాటలు దేవుని నుండి వెలుగును తీసివేసి మన భావాలపై దృష్టి పెడతాయి. కాబట్టి అవి ఆరాధనకు ఆటంకం కలిగిస్తాయి. ఆరాధనలో మీకు అతిపెద్ద ఆటంకం మీరే, మీ ఆసక్తులను మరియు ఇతరులు మీ గురించి ఏమనుకుంటున్నారో అనే మీ ఆందోళనలు. బైబిల్లో అనేక రకాల స్తుతులు ప్రస్తావించబడ్డాయి. వాటిలో పాడటం, అరవడం, మోకాలపై నిలవబడటం, నృత్యం చేయడం, ఆనందకరమైన శబ్దం చేయడం, సాక్ష్యం ఇవ్వడం, సంగీత వాయిద్యాలు వాయించడం ఉన్నాయి. దేవుడు మీకు ఇచ్చిన నేపథ్యం మరియు వ్యక్తిత్వం ఆధారంగా దేవుని పట్ల మీకున్న ప్రేమను అత్యంత నిజాయితీగా సూచించే ఆరాధన శైలి ఉత్తమమైనది. గ్యారీ థామస్ నా స్నేహితుడు ఇలా ఆలోచించాడు: దేవుడు ఉద్దేశపూర్వకంగా మనందరినీ భిన్నంగా చేస్తే అందరూ దేవుని ఒకే విధంగా ప్రేమించాలని ఎందుకు ఆశిస్తాడు? దేవునితో ఆరాధన మరియు స్నేహానికి ఒకేలాంటి విధానం లేదు. ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు: దేవుడు మిమ్మల్ని మీరుగా ఉండాలని కోరుకుంటున్నాడు. వేరొకరిలా ఉండడానికి ప్రయత్నించడం ద్వారా మీరు దేవునికి మహిమ తీసుకురాలేరు.
మూడవ లక్షణం, మన ఆరాధన ఆలోచనాత్మకంగా ఉన్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. దేవుని పూర్ణ మనసుతో ప్రేమించు అనే యేసు ఆజ్ఞ కొత్త నిబంధనలో 4 సార్లు కనిపిస్తుంది. ఆలోచన లేకుండా కీర్తనలు పాడడం లేదా ప్రైజ్ the lord అని నిర్లక్ష్యంగా ఏమి చెప్పాలో తెలియక చెప్పడం, వీటిని దేవుడు ఇష్టపడడు. ఆరాధన బుద్ధిహీనమైనది అయితే అది అర్ధరహితం. మీరు ఆరాధించేటప్పుడు మీ మనసును నిమగ్నం చేసుకోవాలి. యేసు మత్తయి సువార్త 6వ అధ్యాయం 7వ వచనంలో, మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు అని చెప్పాడు. స్తుతి, హల్లెలూయా, కృతజ్ఞత అనే పదాలను ఉపయోగించకుండా దేవుని స్తుతించడానికి ప్రయత్నించండి. మేము నిన్ను స్తుతించాలనుకుంటున్నాము అని చెప్పే బదులు మేము నిన్ను ఆరాధిస్తున్నాము, మేము నిన్ను గౌరవిస్తున్నాము, మేము నీకు విలువనిస్తున్నాము వంటి కొత్త పదాలను ఉపయోగించండి. అలాగే ప్రత్యేకంగా చెప్పండి. ఎవరైనా మిమ్మల్ని సంప్రదించి నేను నిన్ను స్తుతిస్తున్నాను అని 10 సార్లు చెప్పితే మీరు బహుశా దేనికి అని అడుగుతారు. 20 అస్పష్టమైన సాధారణ విషయాల కంటే 2 ప్రత్యేకమైన ప్రశంసలను స్వీకరించడానికి ఇష్టపడతారు. దేవుడు కూడా అదే ఇష్టపడతాడు. మరొక ఆలోచన ఏమిటంటే దేవుని వివిధ పేర్లపై దృష్టి పెట్టడం. దేవుని పేర్లు ఏకపక్షంగా ఉండవు. అవి తన పాత్ర యొక్క విభిన్న అంశాల గురించి మనకు తెలియజేస్తాయి. పాత నిబంధనలో దేవుడు క్రమంగా తన కోసం కొత్త పేర్లను ప్రవేశపెట్టడం ద్వారా ఇశ్రాయేలుకు తనను తాను వెల్లడించుకున్నాడు మరియు ఆయన తన నామాన్ని స్తుతించమని మనకు ఆజ్ఞాపించాడు. మన యొక్క సమాజ ఆరాధన సమావేశాలు కూడా ఆలోచనాత్మకంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. పౌలు మొదటి కొరింథీయులు 14వ అధ్యాయాన్ని మొత్తం దీనికే కేటాయించాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 39-40 వచనాలు. కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి, భాషలతో మాట్లాడుట ఆటంకపరచకుడి, కానీ సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి. దీనికి సంబంధించి మన ఆరాధన సమావేశాలలో మన ఆరాధన సేవలు అవిశ్వాసులకు అర్థమయ్యేలా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 16-17 వచనములలో ఇలా గమనించాడు. లేని ఎడల నీవు ఆత్మతో స్తోత్రము చేసినప్పుడు ఉపదేశము పొందని వాడు నీవు చెప్పుదాన్ని గ్రహింపలేడు గనుక నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆమెన్ అని వాడెలాగు పలుకును? నీవైతే బాగుగానే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నావు గాని ఎదుటివాడు క్షేమాభివృద్ధి పొందడు. మీ ఆరాధనా సమావేశాలను సందర్శించే అవిశ్వాసుల పట్ల సున్నితంగా ఉండడం బైబిల్ ఆజ్ఞ.
ఈ ఆజ్ఞను పట్టించుకోకుండా ఉండడం అంటే అవిధేయతగా ఉండడం మరియు ప్రేమ లేకపోవడం. నాలుగవ లక్షణం, మన ఆరాధన ఉపయోగకరమైనదైనప్పుడు దేవుడు సంతోషిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. దేవుడు మీ శరీరాన్ని ఎందుకు కోరుకుంటున్నాడు? మీ ఆత్మను అర్పించండి అని ఆయన ఎందుకు చెప్పడం లేదు? ఎందుకంటే మీ శరీరం లేకుండా మీరు ఈ గ్రహం మీద ఏమీ చేయలేరు. నిత్యత్వంలో మీరు కొత్త మెరుగైన శరీరాన్ని పొందుతారు. కానీ మీరు ఇక్కడ భూమిపై ఉన్నప్పుడు దేవుడు మీ దగ్గర ఉన్నది నాకు ఇవ్వండి అని అంటున్నాడు. నేను ఈ రాత్రి సమావేశానికి రాలేను, కానీ నేను మీతో ఆత్మలో ఉంటాను అని ప్రజలు చెప్పడం మీరు విన్నారా? దాని అర్థం మీకు తెలుసా? ఏమీ కాదు, అది విలువలేనిది. మీరు భూమిపై ఉన్నంతకాలం మీ ఆత్మ మీ శరీరం ఉన్న చోట మాత్రమే ఉంటుంది. మీ శరీరం అక్కడ లేకపోతే మీరు కూడా అక్కడ లేరు. ఆరాధనలో మనం మన శరీరాలను సజీవ బలులుగా అర్పించాలి. మనం సాధారణంగా త్యాగాన్ని చనిపోయిన దానితో అనుబంధిస్తాము. కానీ దేవుడు మీరు సజీవ బలిగా ఉండాలని కోరుకుంటున్నాడు. నువ్వు ఆయన కోసం జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. అయితే సజీవ బలితో సమస్య ఏమిటంటే అది బలిపీఠం నుండి బయటకు వచ్చేయగలదు. మనం తరచుగా అలా చేస్తాము. మనం ఆదివారం మంచిగా ఆరాధన చేస్తాం, తరువాత సోమవారం దాన్ని మర్చిపోతాము. పాత నిబంధనలో దేవుడు అనేక ఆరాధన త్యాగాలను చూసి ఆనందించాడు. ఎందుకంటే అవి యేసు మన కోసం సిలువపై చేసిన త్యాగం గురించి ముందే చెప్పాయి. ఇప్పుడు దేవుడు వివిధ రకాల ఆరాధన త్యాగాలతో సంతోషిస్తున్నాడు. కృతజ్ఞత, ప్రశంస, వినయం, పశ్చాత్తాపం, డబ్బు అర్పణలు, ప్రార్థన, ఇతరులకు సేవ చేయడం మరియు అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం. నిజమైన ఆరాధనకు ఖర్చులుంటాయి. దావీదు ఇది తెలుసుకొని 2వ సమూయేలు 24వ అధ్యాయం 24వ వచనంలో ఇలా అన్నాడు: నేను అలాగు తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును. వెల ఇయ్యక నేను తీసుకొనిన దానిని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా అర్పించనని అరౌనాతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను 50 తులముల వెండికి కొనెను. ఆరాధన వల్ల మనం కోల్పోయేది మన స్వార్థం. మీరు దేవుడిని మరియు మిమ్మల్ని ఒకేసారి మహిమపరచలేరు. మీరు ఇతరులకు కనిపించాలని లేదా మిమ్మల్ని మీరు సంతోషపెట్టుకోవాలని ఆరాధన చేయరు. మీరు ఉద్దేశపూర్వకంగా మీ దృష్టిని మీ నుండి మళ్లించుకుంటారు.
నీ పూర్ణ శక్తితో దేవుని ప్రేమించు అని యేసు చెప్పినప్పుడు ఆరాధనకు కృషి మరియు శక్తి అవసరమని ఆయన ఎత్తి చూపాడు. ఇది ఎల్లప్పుడూ సౌకర్యవంతంగా ఉండదు. కొన్నిసార్లు ఆరాధన అనేది సంకల్పంతో కూడిన చర్య, ఇష్టపూర్వకంగా చేసే త్యాగం. మీకు ఇష్టం లేకపోయినా దేవుని స్తుతించినప్పుడు, మీరు అలసిపోయినప్పుడు ఆరాధించడానికి మంచం నుండి లేచినప్పుడు, లేదా మీరు అలసిపోయినప్పుడు ఇతరులకు సహాయం చేసినప్పుడు మీరు దేవునికి ఆరాధన త్యాగం చేస్తున్నట్లే. అది దేవుని సంతోషపరుస్తుంది. ఇంగ్లాండ్లోని ఆరాధనా నాయకుడు మ్యాట్ రెడ్మన్ తన పాస్టర్ తన చర్చికి ఆరాధన యొక్క నిజమైన అర్థాన్ని ఎలా బోధించాడో చెప్తాడు. ఆరాధన సంగీతం కంటే ఎక్కువ అని చూపించడానికి వారు ఇతర మార్గాల్లో ఆరాధించడం నేర్చుకునే వరకు కొంతకాలం పాటు వారి ప్రార్థనల్లో పాడటానికి నిషేధించాడు. ఆ సమయం ముగిసేసరికి మ్యాట్ రెడ్మన్ ఒక పాట రాశాడు. ఆ పాటను హార్ట్ ఆఫ్ వర్షిప్ అని పిలుస్తారు. ఒక పరిస్థితి లేదా సమస్య యొక్క అతి కీలకమైన అంశం తరచుగా భావోద్వేగాలు, భావాలు లేదా ఒకరి అంతరంగిక స్వభావంపై ఆధారపడి ఉంటుంది, కేవలం కారణం లేదా శారీరక పరిస్థితులపై కాదు. ఒక విషయం యొక్క మూలం హృదయానికి సంబంధించినది. 13వ రోజు నా సంకల్పమును గురించి ఆలోచన. ఆలోచించాల్సిన అంశం: దేవుడు సమస్తాన్ని కోరుతున్నాడు. గుర్తుంచుకోవలసిన వాక్యం: నీవు నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ వివేకముతోనూ, నీ పూర్ణ బలముతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెననున్నది ప్రధానమైన ఆజ్ఞ. మార్కు సువార్త 12వ అధ్యాయం 30వ వచనం. పరిశీలనాంశము: ఇప్పటికిప్పుడు దేవుని ప్రీతిపరచునది ఏది? నా బాహ్య ఆరాధన, రహస్య ఆరాధన? దీని గురించి నేను ఏం చేయాలి?